హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను బాదంతో స్వీట్ పూరి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక నాలుగు గంటల పాటు ఇరవై బాదం నానబెట్టుకుని మిక్సీ వేసుకోవాలండి. ఆ వాటర్తోనే పిండి కలుపుకుంటే సరిపోతుంది. నేనైతే రెండు కప్పుల మైదా తీసుకున్నానండి. దానిలోకి చిటికెడు సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకోవాలండి. ఆ బాదం మిక్సీనే సరిపోతుందండి మనకి వాటర్ వేయకుండా. తర్వాత కొంచెం నూనె కానీ నెయ్యి కానీ దానికి అలా పిండికి పట్టించేసి పక్కన మూత పెట్టేసి పావు గంట ఉంచుకోవాలండి. పాకం రెడీ చేసుకుందాము. రెండు కప్పుల మైదాకి కప్పున్నర షుగరు, కప్పున్నర వాటర్ వేసేసి పెట్టుకుందామండి. అది పాకం ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలుగా మీకు నచ్చిన సైజ్ చేసుకోండి. నేనైతే ఈ సైజ్ చేశాను, అంతే అండి. అలా పాకము తీగ పాకము వచ్చేంత వరకు ఉడికిన తర్వాత దానిలో రెండు యాలకులు, కొంచెం ఫుడ్ కలర్ వేసేసి పక్కన పెట్టుకోవాలండి. అట్లా అట్లా తీగ పాకం రా వస్తే సరిపోతుందండి మనకి. మనం గులాబ్ జామ్కి తీస్తాం కదండి, ఆ పాకం అయితే సరిపోతుంది. ఫుడ్ కలరు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదండి. కొంచెం కలర్ బాగుంటుందని నేనైతే వేశాను. దాని నుంచి మనకి టేస్ట్ అయితే ఏం డిఫరెంట్ రాదండి. ఓకే, అలా చిన్న చిన్న పూరీలాగా చేసుకుని నాలుగు మడతలుగా వేసుకుని చాలా గట్టిగా ప్రెస్ చేయకూడదండి, ఎందుకంటే లోపలికి పాకం పీల్చుకోదు, టేస్ట్ ఉండదన్నమాట. అంతే అండి. అవి ఇప్పుడు మనము ఒక నాలుగు అట్లా చేసిన తర్వాత అలా కొంచెము హోల్స్ పెట్టుకోండి, ఎందుకంటే పాకం బాగా పీల్చుకుంటుంది. మనం ఒక నాలుగు తయారు చేసిన తర్వాత బాగా కాల్చుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుని గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసుకోవడమేనండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియచేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఇంతవరకు నేను ఎవరో తెలియకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్స్ ఇస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున thanks అండి. అంతే అండి. కొంచెం మనం జీడిపప్పు, బాదం పలుకులు, కొబ్బరి తురుము అన్నీ వేసుకుని గార్నిష్ చేసుకోవడమేనండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైము అట్లా పిల్లలు వచ్చేప్పటికి మనము బాగా చేసేసుకోవడానికి ఈజీ అయిన వంట అండి. ఓకే అండి, thank you for watching.